రకంగా బీజేపీని? బి
ఆయనకి పొత్తులు కావాలి, వీళ్ళు గతి లేక చంద్రబాబు ఇచ్చే బిచ్చం మీద బతకాలని ఉంది ఆయనకి.
హుహు. హ్మ్.
వీళ్ళు గతి లేనోళ్ల కిందనే చూపించాలి, ఎందుకంటే తెలుగుదేశం డామినేటింగ్ రోల్లో ఉంది, వీళ్ళే ఆఫ్టర్ ఆల్ అనేటువంటిది చూపించాలి అక్కడ.
హ్మ్.
ఆయన ఉద్దేశం అది.
హ్మ్.
వీళ్ళు గతి లేక తెలుగుదేశం దగ్గరకు వచ్చారు తప్పించి తెలుగుదేశం గతి లేక వీళ్ళ దగ్గరికి వెళ్ళలేదని చూపించే ప్రయత్నమే చేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మూర్ఖపు బ్యాచ్ అన్నాను కదా నేను, ఆ మూర్ఖపు బ్యాచ్ని సాటిస్ఫై చేసే పెద్ద మూర్ఖుడు ఆయన.
హ్మ్. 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 అదే. అవును.
ఈ మూర్ఖపు బ్యాచ్ ఎవరైతే ఉందో, అంటే ఇదేంటంటే కుల పిచ్చతో రగిలిపోయేటటువంటి వర్గ పిచ్చితో రగిలిపోయేటటువంటి వర్గం, ఆ వర్గానికి సాటిస్ఫై చేయడం ఇతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళది ఎట్లా ఉంటుందంటే, కళ్ళెదురుగుండా మర్డర్ జరుగుతుంది అనుకోండి, అసలు చూడండి ఎంత చక్కగా ఘాటు కూడా లేకుండానండి, అసలు మనిషి అరుపు కూడా రాలేదు, అంత చక్కగా చంపుతాడండి మావాడు కాబట్టి అంత చక్కగా చంపుతాడు అంటాడు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
కానీ అదే మర్డర్రా అంటే మర్డర్లు ఎవడు చేయడు సార్, మనిషి అన్నాక మర్డర్లు జరుగుతూ ఉంటాయి, చావులు జరిగిపోతూ ఉంటాయి అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి మానసిక ఉన్మాదంతో బ్రతుకుతుంటారు వాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్. అదే.
ఆ ఉన్మాదానికి పరాకాష్ట ఆర్కే.
హ్మ్. టీడీపీ పరపతి పెంచడానికి బీజేపీని తగ్గించి చూపించాల్సొస్తుందా?
భారతీయ జనతా పార్టీ జనసేనల్ని ఇద్దరినీ కూడా వాళ్ళ మీదన చంద్రబాబు ఆధారపడ్డాడని కాకుండా చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు ఆధారపడి బ్రతుకుతున్నారని జనాల్ని నమ్మించే ప్రయత్నమే చేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. భారతీయ జనతా పార్టీకి ఆదరణ లేదు అని తెలుగుదేశం పార్టీలో కొంతమంది అనుకోవడం. అంటే దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఏ ఉత్తరాదిలోనూ ఆహ్, ఈ హిందుత్వ సెంటిమెంట్ ఇవన్నీ వర్కౌట్ అవుతాయి గానీ, ఇక్కడ.